హాయ్ అండి, వినాయకుడు బొమ్మ పెట్టాడని చెప్పాను కదా మా అన్నయ్య. ఫస్ట్ టైము చాలా బాగా గడిచిపోయింది. త్రీ డేస్ బాగా జరిగిందండి. వినాయకుడికి బాగా చేసుకున్నాం సరదాగా పూజలు అయ్యి. ఇంకోండి లడ్డు పాట పాడుతున్నారనమాట ఈరోజు. ఎంత బాగుందంటే చూడండి, సరదాగా ఉంది. కచేరీ కూడా పెట్టించాము. వినాయకుడు బొమ్మ కూడా ఊరేగింపు చాలా బాగా జరిగింది ఈరోజు. అదే బొమ్మ పెట్టిన మూడో రోజు లడ్డు పాట జరుగుతుందనమాట. మా అన్నయ్య అసలు అనుకోలేదు, ఏదో మా అల్లుడు అదే మా అన్నయ్య వాళ్ళ బాబు గొడవ చేస్తున్నాడు, ఇలా వెళ్ళి చందా అడిగి బొమ్మ పెట్టుకోవాలని పిల్లలందరూ కలిసి. ఇంకా మా అన్నయ్య అన్నాడు, ఏదైనా అదే ఖర్చు కదా, అదేదో మనమే పెట్టుకుందాం అని చెప్పి మా అన్నయ్య అనుకోకుండా పెట్టాడనమాట. కానీ చాలా బాగా జరిగింది ఆ వినాయకుడికి. ఆ త్రీ డేస్ మాత్రం చాలా సరదాగా గడిచిపోయింది. ఇంకా మా వదిన కూడా స్వయంగా తన చేతులతోనే వండిందనమాట. ఫస్ట్ వీడియో పెట్టాను కదా పూజ వీడియో, తనే వండింది ఆ వంటలన్నీ, ఆ దేవుడికి ప్రసాదాలన్నీ ఈ మూడు రోజులు తనే వండుకుంది. ఇంకా చుట్టుపక్కల వాళ్ళు కూడా తెచ్చి ఇచ్చారనమాట ప్రసాదాలు, వాళ్ళు కూడా వచ్చి. ఇంకా మా అన్నయ్య హడావిడి చేస్తున్నాడు ఆ రోజు. అదే అక్కడ పాట జరుగుతుందనమాట మూడో రోజు. ఆయన పాడుకున్నాడు. ఇరవై నాలుగు వేలకు పోయింది లడ్డు. చాలా ఫస్ట్ టైం పెట్టిన లడ్డు అంత రేటుకి పోయిందని చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఇంకా మిగతా వాళ్ళందరూ పాడుకుంటున్నారు. వీడియో అంతా కంప్లీట్గా చూసేయండి ఫ్రెండ్స్. వీడియో మొత్తం చాలా బాగుంది, కష్టపడి తీశాను నేను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో మొత్తం కంప్లీట్గా చూసేయండి ఫ్రెండ్స్. సరదాగా ఉంది, దామ్ ధూమ్గా జరిగిపోయింది అనమాట వినాయకుడికి. ఊరేగింపు కూడా చాలా బాగా జరిగింది. లడ్డు పాట జరుగుతుంది అనమాట. వీడియో మొత్తం మాట్లాడలేకపోతున్నాను ఫ్రెండ్స్, మధ్య మధ్యలో మాట్లాడతాను అనమాట. ఇంకా ఇక్కడ లడ్డు పాట జరుగుతూనే ఉంది. ఇంకా ఇది ఇంకా నెక్స్ట్ రోజు ఊరేగింపు రోజు అనమాట. బొమ్మకి ఏమేం చేయాలో అవన్నీ చేస్తున్నారు వినాయకుడికి. మా మమ్మీ గారు చూసారా, లడ్డు పాడినోళ్ళు, దే బట్టలు పాడు పాడుకున్నోళ్ళు వచ్చారు. ఇంకా అవి తీసుకొని వెళ్ళి ఊరేగింపు చేస్తారనమాట. సాయంత్రం వినాయకుడిని నిమజ్జనానికి తీసుకెళ్తున్నారు. కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకుంటున్నారు. మా వదిన వాళ్ళ అమ్మగారు అనమాట.
ఇదిగోండి బయలుదేరుతుంది నిమజ్జనానికి మా వినాయకుడు, మా బుజ్జి వినాయకుడు. మా కోడళ్ళు అరుగుండి హడావిడి చేస్తున్నారు. చూసేయండి వినాయకుడిని. మా బుజ్జి వినాయకుడు బాగున్నాడు కదా. బాగుంది అన్నోళ్ళు కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. చాలా ముద్దుగా చాలా బాగుంది. అందరు రెడీ అవుతున్నారు వినాయకుడి నిమజ్జనానికి. అదిగోండి జై బోలో గణేష్ మహారాజ్కి జై అని గోల గోల చేస్తున్నారు అక్కడ. వీడియో అక్కడున్న గొడవ గొడవ మొత్తం పెడదాం అనుకున్నా, అదే ఆడియో, కానీ వాయిస్ ఓవరే ఇవ్వాలంట, అందుకని వాయిస్ ఓవర్ ఇస్తున్నా. అక్కడున్న డీజే కానీ అక్కడున్న గొడవ మొత్తం పెడితే ఇంకా సరదాగా ఉండేది వీడియో మొత్తం, కానీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. ఇంకా చూసేయండి వీడియో మొత్తం, సరదాగా ఉంది. అదిగో మా వదిన గారు ఇంకా బయలుదేరుతున్నారు మా వినాయకుడు. అదిగోండి గుమ్మడికాయ కొట్టేశారనమాట, దిష్టి తీశారు మా బుజ్జి వినాయకుడికి. ఇంకా దామ్ ధూమ్గా ఇంకా జనాలందరూ వచ్చారు ఊరేగింపుకి. ఫస్ట్ టైం మా అన్నయ్య పెట్టిన చాలా బాగా జరిగింది, హ్యాపీ అనిపించింది. త్రీ డేస్ చాలా బాగుంది. చూసేయండి హడావిడిగా ఉంది. అక్కడున్న గొడవ మొత్తం పెట్టుంటే ఇంకా చాలా బాగుండేది వీడియోలో, కానీ అలా పెట్టకూడదంట, వాయిస్ ఓవరే ఇవ్వాలంట. ఇంకోండి మా పెద్ద కోడలు, మా అత్తయ్య అనమాట, మా చిన్న వదిన వల్ల అమ్మ రెడీ అవుతున్నాడు మా బుజ్జి వినాయకుడు. మా అత్తయ్య గారు దిష్టి తీసేసింది. ఇంకా హడావిడిగా ఉంది. గిఫ్ట్లు కూడా పెట్టారనమాట, లేడీస్కి శారీస్ పెట్టారు. ఇంకా గిఫ్ట్లకి స్లిప్పులు రాస్తా అవన్నీ పంచుతుంది మా కోడలు. అదిగో పైన కూర్చున్నాడే మా అల్లుడు అనమాట, పెద్దల్లుడు, కోతిలాగా కూర్చున్నాడు. ఇంకా గోల గోలగా అందరు వచ్చారనమాట. చూసేయండి లాస్ట్ దాకా వీడియో బాగుంది ఫ్రెండ్స్. అందరం రెడీ అవుతున్నాం. ఇంకా డ్యాన్స్ వేస్తున్నారనమాట అందరూ, లేడీస్ మొత్తం కలిసి రెడీ అవుతున్నారు డ్యాన్స్ వేయడానికి. అదిగో మా అత్తయ్య గారు కూడా. చాలా బాగుంది. ఆడియో పెట్టుంటే చాలా బాగుండేది. మా బుజ్జి వినాయకుడు అడుగండి బాగున్నాడు కదా. అదిగోండి బాంబులు పేలుస్తున్నారు, ఆ సౌండ్లు మామూలుగా లేవన్నమాట. అయ్యో ఆడియో మిస్ అయిపోయింది. మిస్ అవ్వడం అంటే పెట్టకూడదన్నారు. అదిగో దామ్ ధూమ్గా బాంబులు కూడా బాగా పేల్చారు. వావ్, ఇంకా నాకు వీడియోకి ఇదవ్వలేదండి. బాంబులు భలే పేల్చారు మా అన్నయ్య వాళ్ళు.
అక్కడ లైటింగ్ ఉండడం వల్ల లైటింగ్కి సరిగ్గా ఇదవలా. వీడియో మొత్తం కంప్లీట్గా చూసేయండి ఫ్రెండ్, చాలా బాగుంది. ఓ పిగ్గా వీడియో తీసుకున్నాను నేను. ఇంకా మా బుజ్జి వినాయకుడు బాంబులు పేలుస్తున్నారనమాట. ఇంకా లేడీస్ మొత్తం రెడీ అవుతారు చూడండి డ్యాన్స్కి. పేలిపోయింది. అదిగోండి రెడీ అవుతున్నారు లేడీస్. అదిగో మా అత్తయ్య గారు. ఇంకా మా అత్తయ్య గారు స్టార్ట్ చేసింది, అప్పుడు ధైర్యంగా అందరు వచ్చి డ్యాన్స్ చేశారనమాట. అందరు సిగ్గుపడుతున్నారు. చూసేయండి డ్యాన్సు. మా బాపమ్మ, అదే నా కోడలు అనమాట, వేస్తుంది మా అత్తయ్య గారు. అందరు ధైర్యం చేసి వచ్చారనమాట. చూడండి వస్తారు ఒక్కొక్కళ్ళు డ్యాన్స్ వేయడానికి. మా వదిన, మా వదిన ఫ్రెండ్స్, అక్కడ వాళ్ళంతా. మో వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే మామూలుగా ఉండదన్నమాట. ఎంత గొడవగా ఉందో. అదిగోండి చిన్నగా వదిన్ని లాగుతున్నారు. మా లచ్చింగ్ కూడా వేస్తుంది. చాలా సరదాగా ఉందండి. ఆడియో పెట్టుంటే బాగుండేది. చూసేయండి వీడియో మొత్తం. మా అన్నయ్య అదిగో మా అన్నయ్య ఫ్రెండ్స్ హడావిడి చేస్తున్నారు మా అన్నయ్యని. చాలా బాగా వేశారు డ్యాన్సు. ఇప్పుడు వినాయకుడికి అందరు ఇలానే హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటారు. అన్ని బొమ్మలు ఊరేగింపులు ఇంత హ్యాపీగా ఉండుంటాయి. మాది ఫస్ట్ టైం అవడం వల్ల చాలా హ్యాపీ అనిపించింది. చాలా బాగా జరిగిందని. ఊరేగింపు చాలా బాగా జరిగిందండి. పిల్లలందరూ వేస్తున్నారు మా వదినతో పాటు. ఒక పక్కన బాంబులు పేలుస్తున్నారు అవ్వాయి సువ్వాయిలు. చూసేయండి సరదాగా ఉంది. మా మా అత్తయ్య అయితే బాగా వేస్తుంది చూడండి సరదాగా.
బాగుంది వీడియో మొత్తం. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది. అవునరా, చాలా బాగా వేస్తున్నారు కదా. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక లైక్, ఒక కామెంట్ పెట్టేయండి. మా బుజ్జి వినాయకుడు బాగున్నాడో లేడో చెప్పండి ఫ్రెండ్స్ కామెంట్లలో. మీ ఊళ్ళలో కూడా వినాయకుడు సంబరాలు ఎలా చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. సరదాగా ఉంది కదా వీడియో మొత్తం, చూసేయండి ఫ్రెండ్స్. మా అత్తయ్య హుషారుగా భలే వేస్తుంది. అక్కడ ఉన్నప్పుడు చూసానో లేదో కానీ ఈ వీడియోలో బాగా చూస్తున్నాను నేను. మా బుజ్జి వినాయకుడు ఆ త్రీ డేస్ బుజ్జి వినాయకుడిని పెట్టి ఆ త్రీ డేస్ వినాయకుడిని పెట్టి పూజ చేసాం కదా. ఆ నిమజ్జనానికి వెళ్ళే రోజు చాలా ఇదిగా అనిపించింది, వెళ్ళి నిమజ్జనం చేయాలా అని చాలా ఈ బాధగా అనిపించింది. మీకు కూడా అంతే అనిపించిందా ఫ్రెండ్స్ చెప్పండి. సరదాగా చాలా గడిచిపోయింది చూడండి వీడియో మొత్తం కంప్లీట్గా. ఇంత వీడియోని ఎలా మాట్లాడి చెప్తారో. ఇగో బాంబులు బేల్చేస్తున్నారు మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్. వావ్, తామ్ ధూమ్గా జరిగిపోయిందనమాట. వీడియో చూస్తున్నారు, మీకే అర్థమైంది కదా. చాలా వరకు చాలా వీడియోస్ మిస్ అయినాయి ఫ్రెండ్స్. వీలైన మటుకు పెట్టానన్నమాట వీడియోస్ మొత్తం. మా వదిన మా వదిన వాళ్ళ అమ్మగారు.
ఇంకా మా అల్లుళ్ళు వచ్చారనమాట. అదిగోండి డ్యాన్స్ వేస్తున్నారు మా అల్లుళ్ళు. ఆ లైట్ ఫోక్స్కి మన వీడియో కనిపించట్లేదు. అదిగోండి ఇప్పుడు లేడీస్ అయిపోయారనమాట, జెంట్స్ వచ్చారు డ్యాన్స్ వేయడానికి. ఇందులో మా ఇద్దరు అల్లుళ్ళు ఉన్నారు డ్యాన్స్ వేస్తూ గొడవ గొడవ చేస్తున్నారు బాబాయ్. మీ ఊళ్ళల్లో కూడా ఇంతే సరదాగా గడిచిపోయిందా ఫ్రెండ్స్? కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఫస్ట్ పూజ వీడియో కూడా పెట్టాను చూడండి ఫ్రెండ్స్, అందులో వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. ఈ వాయిస్ ఓవర్లో మా పాప వాయిస్ కూడా వినిపిస్తుంది, వినండి. గొడవ చేస్తుంది. ఇక్కడ మా అల్లుళ్ళు చూడండి గోల గోల చేస్తున్నారు. డ్యాన్స్ బాగుంది కదా, చూసేయండి ఫ్రెండ్స్. కంప్లీట్గా వాయిస్ ఓవర్ ఇవ్వకపోయినా గొడవ గొడవ చేస్తున్నారు. హైట్గా ఉన్నాడు చూడండి మా పెద్ద అల్లుడు అనమాట. ఆ చిన్న అల్లుడు పక్కన ఉన్నాడు చూడండి. అమ్మా చూడండి, వాయిస్ ఓవర్ మొత్తం ఇవ్వలేకపోతున్నాను, అక్కడక్కడ మాట్లాడుతున్నాను అనమాట. చాలా పెద్ద వీడియో కదా. ఈ త్రీ డేస్ మాత్రం చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. కాదుగో మా బుజ్జి వినాయకుడు. జై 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 జయించగా దేవా.
సరదాగా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఆడియో పెట్టుంటే ఇంకా బాగుండేది. అన్నయ్య ఫస్ట్ టైం పెట్టినా చాలా బాగా జరిగింది. త్రీ డేస్ చాలా హ్యాపీ అనిపించింది.
శోభ బేబీ అక్క ఇక్కడే
మా అల్లుడు డ్యాన్స్ బాగా ఇట్లా.
రజియా పైన.
ఇంకా వీడియో మొత్తం కంప్లీట్ చూడండి ఫ్రెండ్స్. అయ్యో ఏం వేస్తున్నారు మా అల్లుళ్ళు ఇద్దరు. బాబాయ్ చాలా వీడియో ఉంది. మీరు ఇంతే అల్లరి చేశారా ఫ్రెండ్స్? మీ పందిళ్ళ దగ్గర కూడా ఇంతే చాలా హ్యాపీగా జరిగిందా? అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ప్రతి సంవత్సరం ప్రతి పందిళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ వినాయకుడి దర్శనం చేసుకునేవాళ్ళం. ఈసారి మా అన్నయ్యే వినాయకుడిని పెట్టాడనమాట. సరదాగా ఇక్కడే గడిచిపోయింది. వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. అక్కడక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మా పాప నిద్ర లేచిందనమాట, అందువల్ల వాయిస్ ఓవరు తక్కువగా ఇస్తున్నాను. ఆడియో ఆడియో అయితే బాగుండేది.
వీడే ఈ కాడోడు అనమాట మా అల్లుడు. మా పెద్ద కోడలు హాయ్ చెప్తుంది. మా చిన్న కోడలు. ఇంక ఇదిగోండి మా కోడళ్ళు ఇంకా ఊరేగింపు టైంలో ఇంకా అక్కడ మా కోడళ్ళు కూడా డ్యాన్స్ వేస్తున్నారు. ఇందాకంతా మా ఇంటి దగ్గర అనమాట. ఇది వెళ్ళే దారిలో పిల్లలందరూ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి డ్యాన్స్ వేస్తున్నారు మా కోడళ్ళు. బాగుంది కదా, చాలా సరదాగా సందడిగా ఉంది. వేస్తున్నారు చూడండి డ్యాన్స్, బాగుంది కదా.
మనోహరి గారు, ఇంట్లో పరిస్థితి బాగాలేనప్పుడు మనం ఇంకా జాగ్రత్తగా ఉండాలి, కానీ ఇలా అజాగ్రత్తగా ఉంటే
వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్.
హలో హలో రాయనా इसके बाद में కదలతాను అస్సలు కదలతాను.
వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి వేస్తున్నారు మా కోడళ్ళు.
బుద్ధి
ఆగంషా,
బాబు నువ్వు లేకురా.
అంటే అరవాలా?
బుద్ధి ఏంది రికార్డింగ్ చేస్తున్నావా?
రే రే బయటకు వెళ్తుంది.
పట్టుకున్నాడు. అరే
ఆహా.
వీడియో మొత్తం చూసేయండి ఫ్రెండ్స్.
కానీ అచ్చా నీ ఇన్స్టా ఎంతమంది ఫాలోవర్స్? అరే ऐसे करना तुम्हें.
వదిలే పాపం.
లాస్ట్లో ప్రసాదాలు మా నిమజ్జనానికి వెళ్ళే టైంలో అన్నమాట. మా బుజ్జి వినాయకుడు ప్రసాదాలు పంచుతుంది మా వదిన.
అదే లడ్డు పాట పాడుకున్నారు కదా, వినాయకుడు వస్త్రాలు లడ్డు పాట. ఐదు కేజీల లడ్డు ఇరవై నాలుగు వేలకు పోయింది. రెండు కేజీల లడ్డు ఆరు వేలకు పోయింది. వస్త్రాలు ఒక రెండు వేలకు పోయింది ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళందరూ వాళ్ళ ఇళ్ళకెళ్ళి వెళ్తున్నారనమాట. ఆ టైంలో డీజే అనమాట. మా కోడళ్ళు డ్యాన్స్ వేస్తున్నారు. డీజే డీజే మా కోడళ్ళు చూడండి ఎంత బాగా వేస్తున్నారో. నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక లైక్ కామెంట్ పెట్టండి. వీడియో కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఏంది ఇటు తిరిగి తీశారు?
అంటే
ఆగండ్రా
ఎవరు వేస్తున్నారు వాళ్ళు?
బాపడక్క వాళ్ళు. నువ్వు లేవా ఆ రోజు?
ఎక్కడది?
వీడియో మొత్తం చాలా బాగుంది ఫ్రెండ్స్.
ట్వంటీ ట్వంటీ జీటీ పల్సర్.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
మళ్ళీ
Copyright confirm.
బాపుడు ఆగు
అంటే ఒకసారి నాకు సపరేట్ అవ్వాలి.
రెండు బకెట్లు బాధ నేను ఎవరు చెప్పాలి?
ఆగురా.
ఈ వీడియో ఒక్కటి అలా వచ్చింది ఫ్రెండ్స్, కానీ బాగుంది. ఇదేమో గిఫ్ట్లు వీడియో అనమాట. లేడీస్కి గిఫ్ట్ పెట్టారని చెప్పాను కదా, శారీస్. అక్కడ వాళ్ళందరికీ తగిలాయి అనమాట, అదే గిఫ్ట్లు వచ్చాయి. ఆ స్లిప్పు నెంబర్ చెప్తే నెంబర్ చెప్తున్నారు. శారీస్ ఐదుగురికి వెళ్ళాయి గిఫ్ట్లు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో మొత్తం మాట్లాడలేకపోయాను, మా బుజ్జి పాప ఏడుస్తుంది అనమాట. ఇంకా అక్కడక్కడ ఆడియో అదే వీడియోలో ఆడియో చెప్పాను, కానీ ఇందులో ఉన్న ఆడియో పెట్టుంటే చాలా బాగుండేది. చూసేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ త్రీ డేస్ మాత్రం చాలా చాలా బాగా జరిగింది వినాయకుడికి. ఇంకా వచ్చే సంవత్సరం ఇంకా బాగా చేయాలని మా అన్నయ్య కోరుకుంటున్నాము. నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye. Video మొత్తం మొత్తం కంప్లీట్గా చూడండి. బాయ్.